హలో ఎవర్స్, నేను Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకి కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి ఇది కేరళ రాష్ట్రం వైపుగా కొనసాగుతుంది కాబట్టి మనకి కేరళ రాష్ట్రంలో, అలాగే మనకి తమిళనాడు, అలాగే చెన్నై పరిసర ప్రాంతాలు, అలాగే పుదుచ్చేరి, అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లా అంటే తిరుపతి కానీ నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. సో ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఇది కేరళ రాష్ట్రం వైపుగా కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావంతో మనకి వర్షాలు నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. రేపటి నుంచి కూడా మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి ఆకాశం మేఘావృతమై పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనకి ఎల్లుండి నుంచి మనకి మధ్యాంధ్ర జిల్లాలో ఎండలు కాచే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలో ఎండలు కాచే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం ప్రభావంతో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో తిరుపతి కానీ, అలాగే నెల్లూరు, అలాగే మనకి పుదుచ్చేరి పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే చెన్నై, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా మనకి మరో మూడు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి తిరుపతి జిల్లా వాసులు అలాగే నెల్లూరు జిల్లా వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మొన్నటి మనకి గత నాలుగు ఐదు రోజుల నుంచి కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. మరో మూడు రోజుల పాటు కూడా మనకి వర్షాల తీవ్రత అనేది సృష్టించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది కాబట్టి దక్షిణ కోస్తాంధ్ర జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లా వాసులు కాస్త ఊపిరి పీల్చుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి వర్షాలు తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి నిదానంగా మనకి ఎండలు కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు, చలి తీవ్రత అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ప్రస్తుత సమయంలో మనకి ఆకాశం మేఘావృతమే ఉంది, కానీ మనకి కాస్త తక్కువ చోట్లకు మాత్రమే అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలకు మాత్రమే పరిమితం అవుతాయి. కానీ మనకి ఎక్కడా భారీ వర్షాలు పరిమితం అయ్యే అవకాశం పూర్తిగా కనిపించడం లేదు. ఇది కేరళ, తమిళనాడు, చెన్నై, దక్షిణ కోస్తాంధ్ర, అలాగే తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాలకు మాత్రమే భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదవుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.